మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో రెండు కార్లు లీజుకిస్తే ఫోన్ రెస్పాన్స్ లేదంటూ ఒక వ్యక్తి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు రెండు కార్లు రికవరీ చేసి ఇద్దరిపై కేసు నమోదు చేశారు. కేసు నమోదైన ఇద్దరు వ్యక్తులకు స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి 40,000 రూపాయల లంచం డిమాండ్ చేశారంటూ బాధితులు ఏసీబీ వారిని ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ విజయ్ సిబ్బందితో కలిసి ఎస్ఐ రంజిత్ కుమార్ను విచారించి రెండు ఫోన్ కాల్ ఆడియో రికార్డింగ్స్ ఆధారంగా కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ విజయ్ వెల్లడించారు.
నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పిని. ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను. ఖమ్మం డిఎస్పి గారు లీవ్లో ఉన్నందుకు. అయితే మన దగ్గర ఈ మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, వీరు ఒక crime number 292 of 25 under section 318 clause 4, 296 clause 3 read with 3V 3 clause 5 of BNS Act మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు 40,000 డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న 19th రోజు కూడా కంప్లైంట్ వచ్చారు. డ్యూ టు సమ్ రీజన్స్, ఏదో సమ్ ఆయన దగ్గర లీక్ అయిందో సంథింగ్ ఏదో, ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి, మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ SI గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ 7B కింద అతనిపై సెక్షన్ 7B కింద మేము అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూర్వపరాలు చెప్పారు.
కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నంబర్ 292 of 25 అండి ఇది.
అంటే సార్, అంటే మా మీడియా ఈ కేసు.
ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేసు అది, క్రైమ్ నంబర్ 292.